Welcome to KTV. మీరు చూస్తున్నది డిబేట్ విత్ బిఎస్ఆర్. ఈ కార్యక్రమంలో ఇవాల్టి అంశం వైఎస్ఆర్ కడప జిల్లాలో ఒక అధికారిని పై ఆరోపణల పర్వం కొనసాగుతుంది. అవినీతి ఆరోపణలతో పాటు ఆమె చేస్తున్నటువంటి ఉద్యోగంలో తన భర్తను కూడా ఇన్వాల్వ్ చేస్తోందన్న ఆరోపణలు కూడా వెల్లువెత్తుతున్నాయి. ముఖ్యంగా బీసీ సంక్షేమ శాఖలో అవినీతి అధికారిపై వస్తున్న ఆరోపణలకు ఇంత ప్రాధాన్యత ఎందుకుందంటే, ఈ జిల్లాకు మంత్రిగా పనిచేస్తున్నటువంటి సవితా గారు బీసీ సంక్షేమ శాఖ మంత్రిగా ఉన్నారు. అంటే తన శాఖకు సంబంధించినటువంటి తన ఇన్ఛార్జిగా ఉన్నటువంటి జిల్లాలో ఇంత అవినీతి ఆరోపణలు వస్తున్నా ఆ అధికారిపై ఎలాంటి విచారణ చేపట్టకపోవడంతో ఒకవైపు మొత్తానికి మంత్రికే చెడ్డ పేరు తెచ్చే విధంగా ఈ వ్యవహారం ఉంది. ఈ అంశం పైన మనతో పాటు ఈ డిబేట్ లో పాల్గొనడానికి ప్రోగ్రెసివ్ స్టూడెంట్స్ యూనియన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సుబ్బరాయుడు గారు, అదేవిధంగా ఏఐఎఫ్బి రాష్ట్ర కార్యదర్శి జయవర్ధన్ గారు కూడా మనతో పాటు ఉన్నారు. ఇద్దరికి నమస్కారం అండి.
నమస్కారం.
పులివెందుల నియోజకవర్గ బీసీ సంక్షేమ శాఖలో ఇంత పెద్ద ఎత్తున ఒక అధికారిని పైన ఆరోపణలు వస్తున్నటువంటి నేపథ్యంలో ఎందుకు ఆమె పైన చర్యలు తీసుకోవడానికి లేదా విచారణ చేయడానికి ఉన్నతాధికారులు మౌనం వహిస్తున్నారంటారు? వర్ధన్, మీరు చెప్పండి.
కడప జిల్లా వ్యాప్తంగా వెనుకబడిన తరగతుల సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి బీసీ హాస్టళ్లలో ప్రీ మెట్రిక్ 30 హాస్టళ్ళు, పోస్ట్ మెట్రిక్ 14 హాస్టల్లో దాదాపు 3000 పైచీలకు విద్యార్థులు విద్యను అభ్యసిస్తా ఉన్నారు. మరి బీసీ వెల్ఫేర్ని 3 డివిజన్లలో ముగ్గురు అధికారులుగా ఉంటా ఉన్నారు. ఒకటి కడప, 2 పులివెందుల, 3 జమ్మలమడుగు. అయితే గతంలో కడపకు వచ్చినటువంటి ఏబీసీ, ఇప్పుడు ఏదైతే అవినీతి ఆరోపణలు వస్తున్నటువంటి ఆమె కడపకు వచ్చారు ఫస్ట్. అప్పుడు వచ్చినప్పుడు ఒక గిరిజన మహిళ ఒక అధికారిగా, ఉన్నతమైన అధికారిగా వచ్చారు, సంతోషకరము. అందులో గ్రూప్ నుంచి వచ్చారు కాబట్టి ఒక సిస్టమేటిక్ గా హాస్టల్ సంక్షేమాన్ని ముందుకు తీసుకెళ్తారని అందరం ఆశించాము. కానీ ఇక్కడ సీన్ అంతా రివర్స్ అయింది. ఆమె లంచం ఇచ్చే కానీ పనులు చేయనటువంటి పరిస్థితి ఈరోజు జిల్లాలో దాపరించింది. ముఖ్యంగా ఈరోజు కడప జిల్లా వ్యాప్తంగా గతంలో కాజీపేటలో కూడా ఒక ఇష్యూ జరిగింది. ఎవరైతే వార్డెన్ ఉన్నారో ఆ వార్డెన్ భర్తను హాస్టల్లోకి తీసుకెళ్లడం వల్ల అక్కడ విద్యార్థినులపై లైంగిక దాడులు జరిగాయి. తర్వాత వారిని సస్పెండ్ చేశారు. అప్పటి నుంచి కూడా, అంతకు ముందు నుంచి కూడా జిల్లా కలెక్టర్ గారు ఆర్డర్స్ ఉన్నాయి, ఖచ్చితంగా గర్ల్స్ హాస్టల్కి అధికారులు భర్తలు కానీ ఎవరు తీసుకెళ్ళొద్దని చెప్పేసి ఒక ఆర్డర్స్ ఉన్నప్పటికీ ఈరోజు ఎవరైతే ఈ పులివెందుల ఏబిసి ఉన్నారో వాళ్ళ భర్త ఈరోజు అన్ని హాస్టల్ గర్ల్స్ హాస్టల్ తిరుగుతూ ఈరోజు ఖచ్చితంగా ముడుపులకు ప్రాధాన్యత ఇస్తూ ఒక్కొక్క హెడ్కి 40 నుంచి 50 రూపాయలు, 50 నుంచి 100 రూపాయలకు వచ్చి ఈరోజు వార్డర్లను వేధిస్తూ ఇవ్వకపోతే వాళ్ళ బిల్లులు ఆపడము, వాళ్ళ మీద ఏదో ఒక ఆరోపణలు ఇవ్వడము, మెమో ఇవ్వడము, ఇట్లా రకరకాలుగా చిత్రహింసలకు గురి చేస్తున్నటువంటి దౌర్భాగ్య పరిస్థితి ఈరోజు పులివెందుల పరిధిలో కనబడతా ఉంది. ఖచ్చితంగా మీరు ఏదైతే కొటేషన్ పెట్టారో, మంత్రివర్య చూచితిరా ఈ దంపతుల అవినీతి భాగోతం అనేది ఏదైతే పెట్టారో అది 100% కరెక్ట్. ఈరోజు వారు చేస్తున్నటువంటి అవినీతి ఖచ్చితంగా మంత్రివర్య వారి దృష్టికి తీసుకెళ్లాలా. ఆ ప్రయత్నంలో భాగంగా ఖచ్చితంగా విద్యార్థి సంఘాలుగా మేము ఖచ్చితంగా తీసుకెళ్తాం. వారు చేసేటువంటి అరాచకాలను ఖచ్చితంగా మంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి వారిని ఖచ్చితంగా విధుల్లో సస్పెండ్ చేయాలని కూడా మేము ఒక డిమాండ్ గా మేము ఖచ్చితంగా దృష్టికి తీసుకెళ్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
ఏదైతే పులివెందులలో బీసీ వెల్ఫేర్ హాస్టల్ల తనిఖీ పేరుతో అటు అధికారులను వేధిస్తోంది, చాలా దీనిపైన పెద్ద ఎత్తున ఆరోపణలు రావడంతో పాటు సుబ్బరాయుడు గారు మీరు ఫిర్యాదు కూడా చేసినట్లున్నారు. ఆమె పైన ఫిర్యాదు చేస్తే ఆమె మీ పైన కూడా రిటర్న్ ఫిర్యాదు చేసింది. దీన్ని ఎలా చూడాలంటారు? ఇది విద్యార్థి సంఘాలను భయపెట్టడమే అనుకోవచ్చా?
అంటే భయపెట్టడానికి ఒక ప్రయత్నంలో భాగంగానే ఆమె మా మీద కూడా ఫిర్యాదు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది. ఇప్పటికైతే పక్కాగా ఖచ్చితంగా ఏదైనా మనకు ఆధారాలు ఉంటేనే దాని మీద ముందుకు పోవడానికి మేము పిఎస్సి విద్యార్థి సంఘంగా ప్రయత్నం చేస్తాం. ఇందులో భాగంగానే ఆమె పులివెందుల ఏబిసిడబ్ల్యూఓ గారి పరిధిలోని హాస్టళ్లలో గతంలో పనిచేసినటువంటి కడప డివిజన్లో కానీ, ప్రస్తుతం పనిచేస్తున్నటువంటి పులివెందుల డివిజన్లో కానీ హెచ్డబ్ల్యూఓల వద్ద నుంచి డబ్బులు ఏదైతే ఫోన్పే వాళ్ళ భర్త అయినటువంటి విశ్వనాథ నాయక్ కానీ, లేకపోతే వాళ్ళ తమ్ముడు కేశవ, తర్వాత ఇంకొక వ్యక్తికి ఫోన్పే ద్వారా పంపించినటువంటి ఆధారాలు బేస్ చేసుకొని మేము ఫిర్యాదు చేయడం జరిగింది. మేము చేసినటువంటి ఫిర్యాదును అన్నిటిని కూడా వాస్తవం కాదని చెప్పి జమ్మలమడుగు ఏబిసిడబ్ల్యూఓ అయినటువంటి కృష్ణయ్య గారి చేత ఎంక్వైరీ, జిల్లా ఆఫీసర్ చేయాల్సినటువంటి ఎంక్వైరీని ఏబిసి ఆఫీసర్ మీద అదే క్యాడర్కి సంబంధించినటువంటి మరొక ఆఫీసర్ని ఎంక్వైరీ వేయడం జరిగింది. ఇదంతా వాస్తవం కాదని చెప్పి వాటర్ను బెదిరించి లేఖలు రాయించుకొని దాన్ని క్లోజ్ చేయడం అనేటువంటిది జరిగింది. ఈ మా దగ్గర ఉన్నటువంటి ఆధారాలతో డైరెక్టర్ మల్లికార్జున సార్ గారికి ఫిర్యాదు చేసిన తర్వాత ఆమెకు సమస్య అవుతుందని చెప్పి సోషల్ మీడియాలో మా గురించి తప్పుడు ప్రచారం చేస్తున్నారని చెప్పి మా మీద ఫిర్యాదు చేయడం జరిగింది. మేము ఎక్కడ ఫిర్యాదు చేశామో సోషల్ మీడియాలో అవన్నీ ఆధారాలు చూపించి మా మీద కేసు కట్టాలని చెప్పి కూడా మేము అడిగాము. అవన్నీ ఎక్కడ ఆధారాలు లేవు కాబట్టి ఆమెనే ఒక గ్రూప్ 1 ఆఫీసరు పోనీలేండి వదిలేయండి అని చెప్తే మేమే ఆమె మీద వదిలేయడం జరిగింది. అయినా కూడా ఇప్పటికి కూడా పత్రికలలో అధికారుల దృష్టికి ఫిర్యాదు చేసినా కూడా ఆమె యొక్క అరాచకాలు ఆగడం లేదు. దాంతోపాటు వాళ్ళ భర్త ఫైర్ డిపార్ట్మెంట్ లో ఎంప్లాయీగా ఉన్నాడు కాబట్టి అట్లా అటువైపు ఒక ఇన్ఫ్లుయెన్స్, లేకపోతే ఎస్టీ మహిళని అని చెప్పి వాళ్ళ మీద కేసులు పెట్టడానికి కూడా సైతం భయపడకుండా భయభ్రాంతులు గురి చేస్తూ ఒక ఎప్పుడూ లేనటువంటి విధంగా ఒక ఆనవాయితీగా తీసుకొని వస్తూ గతంలో పనిచేసినటువంటి ఇద్దరు జిల్లా ఆఫీసర్లతో పాటు ఒక ముగ్గురు హెచ్డబ్ల్యూఎల్ పైన కూడా కలెక్టర్కు లేకపోతే పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడానికి కూడా ముందుకు వచ్చినటువంటి పరిస్థితి ఈరోజు కడప జిల్లాలో కనపడతా ఉంది. ఏది ఏమైనప్పటికీ కూడా ఇప్పుడు పులివెందులలోనే కాదు, గత 5 సంవత్సరాలుగా కడపలో కూడా పనిచేసింది. కడపలో కూడా అదే పరిస్థితి కొనసాగింది. ఇది ఇప్పుడు మరింత తీరాస్థాయికి చేరుకున్నటువంటి పరిస్థితి ఈరోజు కడప జిల్లా బీసీ సంక్షేమ శాఖ పరిధిలోని ఆఫీసర్ల యొక్క అవినీతి భాగాలపైన కథనాలు రెగ్యులర్ గా వెలువడతా ఉన్నాయి. దీనిపైన చర్యలు తీసుకోవాల్సినటువంటి రాష్ట్ర స్థాయి అధికారులు కానీ జిల్లా కలెక్టర్ కానీ ఏమాత్రం కూడా పట్టించుకోవడం లేదు. వాళ్ళ పాత్ర ఉందేమో అనేటటువంటి అనుమానాలు కూడా మాకు పునరావృతం అవుతా ఉన్నాయి. తక్షణమే దీనిపైన కూడా మేము మరింత ముందుకు తీసుకోవడానికి ప్రయత్నం చేస్తామని చెప్పి తెలియజేస్తాం.
జయవర్ధన్, మీరు చెప్పండి, అసలు ఒక అవినీతి అధికారిని ఇప్పటికే పలు ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి నేపథ్యం ఆమెకు ఉంది. ఆమె పైన అటు పత్రికలలోనూ కూడా చాలా కథనాలు వస్తూ ఉన్నాయి. వాళ్ళ భర్తకు సంబంధించినటువంటి డిపార్ట్మెంట్ వేరైనప్పటికీ కూడా ఇక్కడ ఆయన స్వయంగా హాస్టళ్లలో తనిఖీ చేయడం, వార్డెన్లకు సంబంధించినటువంటి సమావేశాల్లో కూడా ఆయన పాల్గొనడం జరుగుతూ ఉంది అనేటువంటిది మనకు అర్థమవుతోంది. ఈరోజే చూసాం, తునిలో ఒక అమ్మాయిని బయట వ్యక్తి తీసుకెళ్లి ఆ అమ్మాయిపై లైంగిక దాడి ప్రయత్నం జరిగినటువంటి పరిస్థితి. ఇలాంటి నేపథ్యంలో ఒక ఆడపిల్లలకు సంబంధించినటువంటి ప్రభుత్వ హాస్టల్లో ఒక అధికారిని తన భర్తను తీసుకోవడాన్ని ఎలా చూడాలంటారు? అతని పైన ఎందుకు ఈ అధికారులు చర్యలు తీసుకోలేదంట?
జయవర్ధన్, మీరు చెప్పండి.
తూని వరకు అవసరం లేదు. మన కడప జిల్లాలోనే కాజీపేట సోషల్ వెల్ఫేర్ హాస్టల్లో గతంలో వార్డన్ భర్త వెళ్ళి అమ్మాయిని లైంగికంగా వేధిస్తే అమ్మాయిలు రోడ్డు పైకి వచ్చినటువంటి పరిస్థితి. మమ్మల్ని చిత్రహింసలకు గురి చేస్తా ఉన్నాడు, లైంగికంగా వేధిస్తా ఉన్నాడు అని చెప్పేసి చిత్రహింసలు చేసినటువంటి దౌర్భాగ్య పరిస్థితి కడప జిల్లాలో ఉండింది. అవన్నీ పునరావృతం అయితేనే ఉన్నాయి. ఎంత చర్యలు తీసుకున్నా కూడా ఈరోజు ఆదేశాలు, కలెక్టర్ గారి ఆదేశాలను పక్కన పెట్టి ఎవరైతే పులివెందుల ఏబీసీగా కొనసాగుతా ఉన్నారో ఆమె భర్తను ఈరోజు ఆయన ఒక ఫైర్ డిపార్ట్మెంట్ లో ఒక అధికారి, ఆయన డ్యూటీలు చేయకుండా ఈరోజు హాస్టల్కి వెళ్ళి హాస్టల్ అధికారులను బెదిరించుకుంటూ ఖచ్చితంగా మా వాట మాకు ఇవ్వాలి, లేకుంటే మీ ఎంత చూస్తామని చెప్పేసి ఆ తర్వాత ఈరోజు ఆంధ్రప్రభ పత్రికలో కూడా ఒక కథనం వచ్చింది, ఒక వార్డెన్ పైన చెయ్యి కూడా చేసుకున్నాడని, నేను ఫైర్ డిపార్ట్మెంట్ ఆఫీసర్ని అని చెప్పేసి ఒక వార్డెన్ పైన చెయ్యి చేసుకున్నాడని. ఇంత దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి కడప జిల్లాలోని బీసీ వెల్ఫేర్ లో కొనసాగుతుంది. ఖచ్చితంగా దీన్ని కలెక్టర్ గారు కానీ బీసీ వెల్ఫేర్ మినిస్టర్ ఖచ్చితంగా దీని మీద చర్యలు తీసుకోవాలి, వారి మీద విచారణ చేయాలి. ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం ముందుకు దీని మీద సమగ్రమైన విచారణ చేపట్టాలని చెప్పేసి కూడా మేము విద్యార్థి సంఘాలుగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
కామన్ గా ఎక్కడైనా ఒక అధికారిని లేదా ఒక అధికారి నుంచి వేధింపులు వస్తే గన దానికి సంబంధించి అంటే హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్స్ కు సంబంధించినటువంటి ఒక అసోసియేషన్ ఉంది. వాళ్ళ పైన ఇలాంటి ఏదైనా వేధింపులు గురైతే వాళ్ళ యొక్క సంక్షేమం కోసం అసోసియేషన్ పెట్టుకున్నారు. మరి ఈ అసోసియేషన్ కు సంబంధించినటువంటి నాయకులు ఏం చేస్తా ఉన్నారు సుబ్బరాయుడు? మరి వాళ్ళు దీని మీద ప్రశ్నించాలి, వాళ్ళ హక్కుల కోసం పోరాడాలి కదా.
సోషల్ నాయకులే ఈరోజు అధికారులకు డబ్బులు వసూలు చేసి ఇస్తున్నటువంటి పరిస్థితి ఈరోజు కడప జిల్లాలో ఉంది. ఎందుకంటే ఒక్కొక్కరికి 2-3 హాస్టల్స్ కూడా ఇన్ఛార్జీలు ఉన్నాయి. ఎవరు కూడా రెగ్యులర్ గా విధులకు హాజరు కావడం లేదు. ఉదయం 6 గంటల నుంచి 9:30 వరకు, మధ్యాహ్నం 12 నుంచి 2 గంటల వరకు, సాయంత్రం 6 నుంచి 9:30 వరకు డ్యూటీలో హాస్టల్లో ఉండాలని చెప్పి నిబంధనలు ఉన్నా కూడా కడప హెడ్ క్వార్టర్లో నివాసం ఉంటూ 20 నుంచి 50 కిలోమీటర్ల దూరంకు వెళ్ళి విధులు నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి ఈరోజు కడప జిల్లాలో ఉంది. ఇవన్నీ అధికారులకు తెలుసు. ఎక్కడ ఏది వీటిపైన ప్రశ్నిస్తే అధికారులు మా దగ్గరకు వచ్చి మా హాస్టల్కి వచ్చి విజిట్ చేస్తారు అనేటువంటి ఉద్దేశంతో వాళ్ళు భయపడుతున్నారు. వాళ్ళ దగ్గర లోపల్స్ ఉన్నాయి కాబట్టి అధికారులకు డబ్బులు ఇస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇవ్వకుండా రెగ్యులర్ గా స్థానికంగా హాస్టల్లో ఉంటూ పిల్లలను అనునిత్యం చూసుకుంటూ ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద ఒత్తిడి చేస్తూ ఈరోజు డబ్బుల కోసం ప్రయత్నం చేస్తున్నారు. వీటన్నీ ఇవి అందరికీ తెలుసు. ఈ వ్యవహారం అంతా అందరికీ తెలిసినా కూడా ఎవరికి తెలియనట్లు మా సంబంధం మా ఒక్కరిదే మా వ్యవహారం మాకే తెలిసినట్టు అని చెప్పి అనుకుంటా ఉన్నాం. వీటన్నిటిపైన కూడా ప్రధానంగా ఎవరైతే జిల్లా కలెక్టర్ ఉన్నారో వాళ్ళు బాధ్యత తీసుకోవాలా. మినిస్టరు, ఇన్ఛార్జ్ మినిస్టరు, ఈ జిల్లాకు ఇన్ఛార్జ్ మినిస్టర్ ఎన్నోసార్లు వచ్చింది. ఏ పొద్దే కానీ ఒక హాస్టల్కి వెళ్ళి పరిశీలన చేసినట్టు కానీ లేకపోతే హాస్టల్ విద్యార్థులతో మాట్లాడినటువంటి పరిస్థితి లేదు. రావడము, ప్రభుత్వం సంబంధించిన పథకాల గురించి మీడియాతో మాట్లాడడం, వెళ్ళిపోవడం తప్పితే ఆమె యొక్క బాధ్యతగా చూసుకున్నటువంటి సంక్షేమ రంగం సంబంధించినటువంటి వారి వ్యవహారాల పైన మాట్లాడకపోవడం అనేటువంటి చాలా దారుణం. ఇప్పటికైనా ఈ విషయాలు రాష్ట్రం అంతటా కడప జిల్లాలో జరుగుతున్నటువంటి వ్యవహారాల పైన చర్చనీయాంశంగా జరుగుతూ ఉంది. మినిస్టర్ కూడా తెలిసింటదని చెప్పి మేము అనుకుంటా ఉన్నాం. వెంటనే సంబంధించినటువంటి జాయింట్ డైరెక్టర్ కానీ లేకపోతే డైరెక్టర్ గారిని విచారణ కమిటీ వేసి ఈ యొక్క అవినీతి అధికారానికి అవినీతి అధికారుల పైన చర్యలు తీసుకోవాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం.
జయవర్ధన్, ఈ మధ్య ఒక సంఘటన జరిగిన సంఘటన కూడా మా దృష్టికి వచ్చింది. ఈ కడప సంబంధించి ఏదైతే HOW association leader కి సంబంధించిన ఒక హాస్టల్లో విద్యుత్ సరఫరా నిలిచిపోతే ఆయన సంబంధిత అధికారులకు కూడా చేయలేని అంత దాని నిర్లక్ష్యంలో ఉంటే విద్యార్థి సంఘాలుగా మీరు వెళ్ళి అదేదో అధికారులతో మాట్లాడారని విన్నాం. అంటే తన బాధ్యతలను కూడా తాను నిర్వర్తించలేని వ్యక్తి ఈరోజు ఆ సంఘానికి నాయకుడిగా చెప్పుకుంటా ఉంటే దీన్ని చూస్తే చాలా సిగ్గు అనిపిస్తా ఉంది. మరి వాళ్ళు ఎలా దీన్ని మిగతా సభ్యులు కూడా దాన్ని ఎందుకు వ్యతిరేకించలేకపోతా ఉన్నారు?
చాలా హాస్యాస్పదమైన విషయం. ఆయన్ని ఈరోజు ఒక సంఘానికి అధ్యక్షుడనే కాదు, కొన్ని రోజుల పాటు ఆయన్ని ఏబీసీగా, కడప ఏబీసీగా కూడా కొనసాగించినటువంటి పరిస్థితి. ఆయన పిల్లలను సరిగా చూసుకునేటువంటి దౌర్భాగ్య పరిస్థితి. 2 రోజులుగా కరెంటు పోతే పిల్లలకు కరెంటు కూడా సప్లై చేసుకోలేనటువంటి పరిస్థితుల్లో మా దృష్టికి వచ్చిన వెంటనే విద్యార్థి సంఘాలుగా మేము అక్కడికి వెళ్ళి కరెంటు పోతే మీరు ఏం చేస్తున్నారని మేము అడిగితే మా మీద రౌడీజం చేసి మీరు తెప్పించండి, ఎట్లా తెప్పిస్తారో మాకు చేత కాలేదు, ఈరోజు ప్రభుత్వ జీతం తీసుకుంటూ విద్యార్థుల యొక్క సంక్షేమాన్ని చూసుకోవాల్సినటువంటి అధికారిగా ఉంటూ నువ్వు ఈ రోజు విద్యార్థుల యొక్క బాగోగులను పక్కన పెడితే మేము విద్యార్థి సంఘాలుగా విద్యార్థుల యొక్క సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని ఎవరైతే కరెంట్ ఆఫీసర్తో మాట్లాడి వారిని వెంటనే పిలిపించి ఈరోజు అక్కడ ఆ రోజు కరెంట్ తెప్పించినటువంటి పరిస్థితి.
చెప్పండి.
కానీ అతన్నే మళ్ళీ ఎవరైతే అధికారులు, జిల్లా అధికారులు మెచ్చుకున్నారు మమ్మల్ని, మళ్ళీ అతని మీద అతన్ని మళ్ళీ కొన్ని రోజుల పాటు ఏబీసీ కొనసాగించారు. అసలు ఆయన విద్యార్థుల సంక్షేమాన్ని ఎప్పుడు పట్టించుకోడు, ఎప్పుడు బయట తిరుగుతూ ఉంటాడు, స్కూటర్లు ఆ వీధిలో ఈ వీధిలో మొత్తం అంతా అన్ని వీధుల్లో ఆయన కనిపిస్తా ఉంటాడు. ఏ పొద్దు కూడా సరిగా సక్రమంగా డ్యూటీ చేసింది. ఆయన్ని ఈ రోజు జిల్లా అధ్యక్షునిగా ఎన్నుకున్నారు. ఈ రోజు జిల్లా అసోసియేషన్ కూడా మేము ఒకటే విన్నవిస్తున్నాం, ఇలాంటి విధులకు చేతకానిటువంటి ఒక వార్డని తెచ్చి మీరు ఈరోజు అసోసియేషన్ అధ్యక్షుని కొనసాగిస్తా ఉన్నారు. దానివల్ల మీ యూనియన్ కి చెడ్డ పేరు వస్తుంది. ఎవరైతే ఖచ్చితమైన డ్యూటీలు చేసుకుంటూ విద్యార్థుల యొక్క సంక్షేమానికి, విద్యార్థుల యొక్క బాగోగులను ఎవరైతే దగ్గర ఉండి చూసుకుంటారో అటువంటి ఒక మంచి అధికారిని మీరు నియమించుకోండి. మీ యొక్క అసోసియేషన్ కూడా మంచి పేరు వస్తుందని చెప్పేసి మేము సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఖచ్చితంగా ఈ బీసీ వెల్ఫేర్ లో జరిగేటువంటి అవినీతి పైన ఖచ్చితంగా మేము బీసీ వెల్ఫేర్ మినిస్టర్ దృష్టికి ఖచ్చితంగా తీసుకెళ్తాము. వారి యొక్క అవినీతిని ఖచ్చితంగా బీసీ వెల్ఫేర్ దృష్టికి తీసుకెళ్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
సుబ్బరాయుడు గారు, మీరు చెప్పండి, చక్రాయపేట లాంటి హాస్టల్స్ లో రిజిస్టర్ లో నమోదవుతున్నటువంటి విద్యార్థులకి అక్కడ రాత్రిపూట ఉంటున్నటువంటి విద్యార్థులకి చాలా వ్యత్యాసం ఉంది. అలాంటి హెచ్డబ్ల్యూఓల పైన ఈ మధ్య ఏదో వేటుపడినటువంటి సందర్భం కూడా ఉంది. అలాంటి హెచ్డబ్ల్యూఓలే ఈ ఉన్నతాధికారులకు విద్యార్థి సంఘాల పైన కేసులు పెట్టండి అని చెప్పడం, లేదంటే కొంతమంది మీద విభేదాలు సృష్టించి అంటే పనిచేసే హెచ్డబ్ల్యూఓలను కూడా పనిచేసుకోకుండా చేస్తున్నారు ఇలాంటి వాళ్ళని ఒక ఆరోపణ ఉంది. ఎంతవరకు నిజమంటారు మీరు? ఎందుకంటే హాస్టల్స్ ను తనిఖీ చేసే సందర్భంలో మీకు దీనిపైన ఒక అవగాహన ఉంటుంది.
చక్రాయపేట కాదు, వీరపునాయనపల్లి కానీ లేకపోతే నల్లపురెడ్డిపల్లి, ఈ పార్వతీపురం, సరస్వతిపురం, లేకపోతే ఇట్లా జిల్లాలో బద్వేలు ఇట్లాంటి ప్రాంతాలలో చాలా మంది హెచ్డబ్ల్యూలు రెగ్యులర్ గా ఉన్నటువంటి విషయం గతం నుంచి జరుగుతూ ఉంది. చక్రాయపేటలో ఏదైతే హాస్టల్లో ఉన్నారో ప్రస్తుతం కూడా 114 మంది విద్యార్థులు ఉన్నట్లు అక్కడ ఉంది. ఈ రోజు రాత్రి జిల్లా ఆఫీసర్ వెళ్ళినా కూడా 30 మంది కంటే ఎక్కువ విద్యార్థులు ఉండరు. స్కూల్కి వచ్చినప్పుడు ఉదయాన్నే బయోమెట్రిక్ వేసి సాయంత్రం బయోమెట్రిక్ వేయకుండా వాళ్ళు ఇచ్చేటువంటి చిక్కీ కానీ లేకపోతే ఏదైనా స్నాక్స్ తీసుకొని ఇళ్ళకు వెళ్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ వ్యవహారాలన్నిటిపైన కూడా అనేక మంది ఫిర్యాదు చేసినటువంటి నేపథ్యంలోనే అక్కడ పనిచేస్తున్నటువంటి వార్డెన్ రాజబాబు పైన కూడా సస్పెండ్ చేయడం అనేటువంటిది జరిగిందని చెప్పి ఒక ప్రచారం. అదేవిధంగా ఆయన డ్యూటీకి వెళ్లకుండా రెగ్యులర్ గా వాళ్ళకి సంబంధించి కొడుకుకు సంబంధించినటువంటి టీ షాప్ లో కనపడుతున్నట్టు అధికారులకు ఫిర్యాదు చేసిన ద్వారానే సస్పెండ్ అయినాడు అనేటువంటిది ఒకటి. ఆయన ఇర్రెగ్యులర్ వార్డెన్, ఆయనతో పాటు మరికొంతమంది ఇర్రెగ్యులర్ వార్డెన్ ఉన్నారు. ఎప్పుడే కానీ కనీసం రోజుకు ఒక్కసారైనా హాస్టల్కి పోయి హాస్టల్ విద్యార్థుల యొక్క స్థితిగతులు తెలుసుకున్నటువంటి పరిస్థితి ఆయనకు లేదు. గతంలో అనేక సార్లు మేము కూడా వెళ్ళాం. అక్కడ వెళితే అనామకుల చేత లేకపోతే సంబంధం లేనటువంటి వాళ్ళ పేరెంట్స్ అని చెప్పి మాకు ఫోన్లు చేసి కొన్ని సందర్భాల్లో మాట్లాడినటువంటి పరిస్థితి కూడా ఉంది. ఇట్లా ఎవరైతే ఆయనకు సంబంధించినటువంటి హాస్టల్కి వెళ్తారో వాళ్ళపైన లేకపోతే ఇంకో హాస్టల్ వార్డెన్లకి ఎక్కడికైనా వెళ్ళినప్పుడు వాళ్ళందరినీ కూడా రెచ్చగొట్టే విధంగా చేసి కేసులు పెట్టండి అని చెప్పి ఈరోజు మోటివేషన్ చేస్తున్నటువంటి వార్డెన్ ఎవరైతే ఉన్నారో ఆయన రాజ్బాబు సారు, ఆయన పైన వేటు పడినా కూడా ఇప్పటికీ మారలేడు, మారతాడు అనేటువంటి నమ్మకం కూడా మాకు లేదు. ఆయన ప్రశాంతంగా రిటైర్డ్ అయ్యేంత వరకు అట్లే ఉంటే మంచిదని మా అభిప్రాయం. ఎందుకంటే ఆయన ఉద్యోగం పనిచేస్తున్నటువంటి 30 సంవత్సరాల కాలంలో ఏ రోజు 80% విద్యార్థులు హాస్టల్లో లేరు. మొత్తం బోగస్ అడ్మిషన్లతోనే ఈరోజు వేల రూపాయలు ప్రతి నెల సంపాదించుకొని పబ్బం గడుపుతున్నటువంటి పరిస్థితిలోనే ఆయన మీద సమగ్ర విచారణ చేపట్టి అధికారులు వేటు వేశారని చెప్పి మేము భావిస్తా ఉన్నాం. జిల్లాలో అలాంటి హెచ్డబ్ల్యూలు చాలా మంది ఉన్నారు. జిల్లా అధికారి, అదేవిధంగా కలెక్టర్లు కూడా హాస్టల్కి వెళ్ళి తనిఖీ చేయాలి. జిల్లా స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కూడా హాస్టల్కి వెళ్ళి పరిశీలన చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇప్పటికే ప్రభుత్వం స్కూళ్ళకు కానీ లేకపోతే హాస్టళ్ళకు కానీ విద్యార్థి సంఘ నాయకులు, రాజకీయ పార్టీ నాయకులు వెళ్ళొద్దని చెప్పి ఒక జీవో ఇవ్వడం జరిగింది. దీనివల్ల ఇలాంటి సంఘటనలు మళ్ళా మరింత పునరావృతం అయ్యేటువంటి అవకాశం ఉంది. వెంటనే ఆ జీవోను రద్దు చేయాలా. విద్యార్థి సంఘ నాయకులు కానీ, తల్లిదండ్రులు కానీ, ప్రజాప్రతినిధులు కానీ, ప్రతిపక్ష నాయకులు కానీ హాస్టళ్ళకు కానీ, స్కూళ్ళకు కానీ, కాలేజీలకు కానీ వెళ్ళి వారి యొక్క స్థితిగతులు తెలుసుకొని ప్రభుత్వానికి తీసుకువెళ్ళడానికి అవకాశంతో పాటు బాధ్యత హక్కులు కూడా ఉన్నాయని చెప్పి ప్రభుత్వం గమనించి ఇట్లాంటి వాటిపైన చర్యలు తీసుకోవాలని చెప్పి మేము కోరుతాము.
జయవర్ధన్, మీరు చెప్పండి, ఇలాంటి అధికారుల అవినీతి పైన ఇంత పుంకాను పుంకాలుగా వార్తలు వస్తున్నాయి, చాలా వాస్తవాలు కూడా జిల్లా అధికారులకు కూడా తెలుసు, అయినా విచారణ లేదు. కింది స్థాయి సిబ్బంది పైన వేటు వేయడము, మందలించడము చేస్తా ఉన్నటువంటి నేపథ్యంలో మీ విద్యార్థి సంఘంగా మీరు ఏం చేయబోతా ఉన్నారు ఫైనల్ గా?
ఖచ్చితంగా ఏదైతే వెనుకబడిన తరగతుల సంక్షేమ శాఖలో జరుగుతున్న అవినీతి పైన భవిష్యత్తులో ఒక రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించుకొని విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో ఒక భవిష్యత్ కార్యాచరణ తీసుకొని ప్రభుత్వం దృష్టికి యొక్క అవినీతి అధికారుల యొక్క మొత్తం వారి యొక్క చిట్టాను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాం. ఖచ్చితంగా బీసీ వెల్ఫేర్ మీద సమగ్రమైన విచారణ జరపాలి, విద్యార్థుల సంక్షేమాన్ని పట్టించుకోవాలి, విద్యార్థుల యొక్క బాగోగుని పట్టించుకోవాలని చెప్పేసి మేము ఖచ్చితంగా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాము. ఆ విధంగా భవిష్యత్ కార్యాచరణ కూడా ఉంటది. అదే విధంగా ఈరోజు ఒక పులివెందులే కాదు, ఈరోజు జమ్మలమడుగు కూడా ఆయన కూడా ఎప్పుడు జమ్మలమడుగు వెళ్తాడో తెలియదు, ఎప్పుడు కడపకు వచ్చి ఉంటాడో తెలియదు. 24 గంటలు కడపలోని బస చేస్తా ఉంటాడు, 24 గంటలు ఆ డిబిసిడబ్ల్యూ ఆఫీస్లోనే దర్శనమిస్తా ఉంటాడు. మరి ఆయన హాస్టల్ ఏ పొద్దు కూడా విచారణ అన్ని ఆఫీసులు ఆయన ఆఫీసులోకి తెచ్చుకొని ఒక వెల్ఫేర్ అధికారి ఖచ్చితంగా హాస్టల్కి పోయి విద్యార్థులతో మాట్లాడి మీ సమస్యలు ఏమన్నా ఉన్నాయా అని చెప్పేసి కనుక్కొని వారి సమస్యను పరిష్కరించే దిశగా ఉండాల్సినటువంటి అధికారులు కానీ హాస్టల్కి వెళ్లకుండా వార్డర్లనే మీ మొత్తం రిజిస్టర్ తీసుకురండి, ఇక్కడే సంతకాలు పెడతా అని చెప్పేసి ఆయన ఆఫీస్లో కూర్చొని ఈ రోజు రిజిస్టర్ లో సంతకాలు పెడుతున్నటువంటి పరిస్థితి. ఖచ్చితంగా దాని మీద మొత్తం ఈ కడప జిల్లా బీసీ వెనుకబడిన తరగతుల సంక్షేమ శాఖలో ఏదైతే అవినీతిమయం ఉందో అవినీతిమయం పైన ఖచ్చితంగా విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఉద్యమం రాబోతా ఉంది. ఆ దిశగా భవిష్యత్ కార్యాచరణ రూపొందిస్తాము. ఖచ్చితంగా ఈ ఉద్యమాన్ని మరింతగా ప్రజల్లోకి తీసుకెళ్తామని ఈ సందర్భంగా తెలియజేస్తాము.
మీరు చెప్పండి, ఒకవైపు అవినీతి అధికారులకు సంబంధించి కొంతమంది పైన వేటు వేశారు, అయినప్పటికీ కూడా అవినీతి జరుగుతూనే ఉంది. ఆ సంఘంలో ఉన్నటువంటి నాయకుల పాత్ర కీలకంగా కనిపిస్తుంది. వీళ్ళు వీళ్ళు కలిసి దోచుకొని విద్యార్థుల కడుపు కొడతా ఉన్నారు. ప్రభుత్వ సొమ్మును వాళ్ళ యొక్క వ్యక్తిగత ఖాతాల్లోకి మళ్లిస్తా ఉన్నారు తప్ప వీళ్ళ విద్యార్థులకు బోగస్ అడ్మిషన్స్, కమిషన్స్ వీటితోనే రోడ్డున పడే పరిస్థితి కనిపిస్తుంది. దీనిపైన ఫైనల్ గా మీరు చాలా కాలం పాటు, దశాబ్ద కాలం పాటు విద్యార్థి సంఘానికి కీలకంగా వ్యవహరిస్తా ఉన్నారు. వీటిని మీరు ప్రభుత్వం దృష్టికి కానీ లేదా ఇలాంటి అధికారుల అవినీతిని అరికట్టడానికి మీ సంఘం తరపున ఏం చేయబోతా ఉన్నారు?
ఇప్పటికే జిల్లాలో ఉన్నటువంటి సమాచారం అంతా కూడా రాష్ట్ర వ్యాప్తంగా డైరెక్టర్ ఆఫీస్ నుంచి కూడా మేము తెలిసినటువంటి సమాచారం అంతా కూడా సేకరించుకోవడం జరిగింది. జిల్లాలో ఏ హాస్టల్లో ఎంతమంది ఉన్నారు ఏందనేటువంటి సమగ్ర సమాచారం మేము సేకరించుకున్నాం. గత నెక్స్ట్ ఒక వారం నుంచి వారం తర్వాత ప్రత్యక్షంగా హాస్టల్కి వెళ్ళి విజిట్ చేసి అక్కడ ఉన్నటువంటి సమస్యలన్నిటిపైన కూడా అధ్యయనం చేసి కింది స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు మంత్రి కూడా ఫిర్యాదు చేయడం కోసం, సమస్యలకు అధ్యయనం చేయడం కోసం మేమంతా పిఎస్యు విద్యార్థి సంఘంతో పాటు కలిసి వచ్చేటువంటి సంఘాలందరినీ కూడా కలుపుకొని ముందుకు పోవాలని చెప్పి ఈ సాంఘిక సంక్షేమ శాఖ కానీ, బీసీ సంక్షేమ శాఖ కానీ, లేకపోతే ట్రైబల్ సంక్షేమ హాస్టల్లో చదువుతున్నటువంటి పేద మధ్య తరగతి విద్యార్థుల యొక్క కడుపు కొడుతున్నటువంటి అవినీతి అధికారుల పైన సమరం ఉద్యమాన్ని ముందుకు తీసుకువెళ్ళి ఒక ప్రక్షాళన చేసేటువంటి దిశగా ప్రయత్నం చేయాలని చెప్పి మేము భావించాం. ఎక్కడైతే సమస్యలు వచ్చాయో ఆ సమస్యలను అక్కడికక్కడికే పరిష్కారం చేసే విధంగా కానీ, అట్లాంటి లేని పక్షంలో జిల్లా కలెక్టర్ లేకపోతే రాష్ట్ర కమిషనర్ డైరెక్టర్ కూడా ఫిర్యాదు చేయడం కోసం మేము ప్రణాళిక రూపొందించుకొని ముందుకు పోవడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఇప్పటికైనా కూడా సాంఘిక సంక్షేమ శాఖ అధికారులు కానీ, వారి పై అధికారులు ఏబిసి డిబిసి అధికారులు కానీ సమయపాలన పాటించి విధులకు సక్రమంగా హాజరై మెనూ ప్రకారం భోజనం ఏర్పాటు చేయడానికి ప్రత్యక్షంగా చర్యలు చేపట్టాలని చెప్పి అధికారులను కోరుతా ఉన్నాం. అదేవిధంగా గత 5-6 నెలల నుంచి పెండింగ్ లో ఉన్నటువంటి హాస్టల్ విద్యార్థులకు అందాల్సినటువంటి మెస్ ఛార్జీలు, కాస్మెటిక్ ఛార్జీలు కూడా అందించడానికి ప్రభుత్వం కూడా చొరవ చూపి విద్యార్థులను ఆదుకోవాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం.
Thank you. ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నటువంటి పేద విద్యార్థులు చేరేటటువంటి సంక్షేమ హాస్టళ్లు వారి యొక్క ఆరోగ్యాన్ని, వారి యొక్క చదువును పరిపుష్టం చేయాల్సినటువంటి అధికారులే అవినీతికి అలవాటు పడి పై అధికారుల యొక్క వారికి వాటాలు ఇస్తూ విద్యార్థుల సంక్షేమాన్ని గాలికి వదిలేస్తున్నటువంటి నేపథ్యం కడప జిల్లాలో స్పష్టంగా కనిపిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. ఆరోపణలు కూడా చాలా పెద్ద ఎత్తున ఉన్నటువంటి పరిస్థితి. ఈ జిల్లాకు ఇన్ఛార్జి మంత్రిగా ఉన్నటువంటి సవిత గారు కూడా బీసీ సంక్షేమ శాఖ మంత్రిగా ఉన్నారు. ఇప్పటికైనా తన మంత్రిత్వ శాఖలో తాను ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి, ఇన్ఛార్జిగా ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి జిల్లాలో ఇలాంటి ఆరోపణలు ఆమెకి రాజకీయంగా కూడా చాలా మంచిది కాదు. కాబట్టి ఖచ్చితంగా ఇలాంటి అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి అధికారుల పైన తక్షణమే చర్యలకు ఉపక్రమించాలి. ఏదైతే హాస్టళ్లలో విధులు నిర్వహిస్తూ ఆ విధులను సక్రమంగా నిర్వర్తించకుండా వారి యొక్క బయట వేరే కార్యకలాపాలు చేసుకుంటూ అధికారులకు ముడుపులు ఇచ్చుకుంటూ పబ్బం గడుపుతున్నటువంటి అధికారుల పైన వేటు వేయాల్సినటువంటి అవసరం ఉంది. దీనిపైన విద్యార్థి సంఘాలు పోరాటం చేయబోతామని చెప్తా ఉన్నారు సుబ్బరాయుడు గారు, అదేవిధంగా జయవర్ధన్ గారు. వారి పోరాటానికి కూడా అన్ని ప్రజా సంఘాలు, విద్యార్థి సంఘాలు కూడా మద్దతు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ఇది ఎందుకంటే మన పిల్లల భవిష్యత్తుకు సంబంధించినటువంటి అంశం కాబట్టి అవినీతి అధికారుల ఆట కట్టించాల్సిందే. విద్యార్థులకు సరైనటువంటి అక్కడ ఆరోగ్య పోషకాలతో కూడినటువంటి మెను అందాల్సిందే. ఖచ్చితంగా దీంట్లో ఏదైతే వెనుకబడిన సంక్షేమ శాఖలో జరుగుతున్నటువంటి ఈ భాగోతం పైన విచారణ చేయాలని KTV కూడా డిమాండ్ చేస్తోంది. ఆ విధంగా అధికారులు ముందుకెళ్తారని కూడా ఆశిస్తుంది. ఈ చర్చా వేదికలో పాల్గొన్నటువంటి సుబ్బరాయుడు గారికి, అదేవిధంగా జయవర్ధన్ గారికి ధన్యవాదాలు. మరొక అంశం పైన రేపు మళ్ళీ కలుద్దాం. Thank you.